స్టూడెంట్స్, ఎవరైనా స్లిప్పులు లాంటివి తీసుకొస్తే ముందే నాకు తెచ్చి ఇచ్చేయండి. నేను అసలే స్ట్రిక్ట్ ఇన్విజిలేటర్, తర్వాత దొరికారంటే డిబారే.
మావా స్ట్రిక్ట్ అంట్రా, తీసిచ్చేద్దామా?
చీ పిరికి పంద, వాళ్ళు అలాగే చెప్తారా, మనం దొరకకుండా రాసుకోవడమే.
ఓకే మావా, చెయ్యి మాహిష్మతి.
స్టూడెంట్స్ అందరూ మీ హాల్ టికెట్స్ చూపించండి. ఏంట్రా ఇది?
Hall ticket sir.
దీన్ని ఏ యాంగిల్లో చూసినా సినిమా టికెట్ లా కూడా లేదు కదరా.
అంటే నాకు చదువు తక్కువ, మా అమ్మకి భక్తి ఎక్కువ, ఏదో నేను పాస్ అవ్వాలని పూజ చేసింది సార్.
ఏడ్చావులే, ఏ కాలేజ్ నీది?
బొకాడియా కాలేజ్ సార్.
తెలుస్తుందిలే. స్టూడెంట్స్, ఇప్పుడు నేను మీకు క్వశ్చన్ పేపర్ ఇవ్వబోతున్నాను. బుద్ధిగా బుర్ర ఎత్తకుండా ఎవరి ఎగ్జామ్ వాళ్ళు రాసుకోండి. ఎవరైనా కాపీ చేయడానికి ట్రై చేశారో పేపర్ సిరిగిపోద్ది. అసలుకే నేను చాలా స్ట్రిక్ట్ ఇన్విజిలేటర్.
మామ త్రిశూల వ్యూహం ఆరంభం.
మావా ఈ రోజు ఇంగ్లీష్ ఎగ్జామా? నేను తెలుగు సబ్జెక్ట్ స్లిప్ లెట్టుకొస్తాను రా.
మామా నేను మ్యాథ్స్ తెచ్చాను రా.
ఇప్పుడు ఎలా మావా?
సార్ ముందు మ్యాథ్స్ ఎగ్జామ్ రాసి రేపు ఇంగ్లీష్ రాసుకోవచ్చా?
డెప్ప పగిలిపోద్ది, మూసుకొని ఇంగ్లీష్ ఎగ్జామ్కి రాయి.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఇంకేం చేస్తాం మావా, ఏదో సినిమా కథని ఇంగ్లీష్లో రాసేద్దాం. ముందే చెప్తున్నాను, నేను బాహుబలి వన్ రాస్తాను, నువ్వు సేమ్ రాసిక్కు, మళ్ళీ దొరికేస్తాం.
ఓకే మామా, అయితే నేను బాహుబలి టూ రాస్తాను.
ఏంటి సార్ నా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు? కొంచెం ముందుకెళ్ళండి, ఫోకస్ మిస్ అవుతుంది. కత్తి వేటు కన్నా బల్లెం పోటు కన్నా దారుణమైనది వెన్నుపోటు. బ్యాక్ ఫసక్ is dangerous than knife ఫసక్. The end. చచ్చా, the conclusion. దీంతో ఎగ్జామ్ ఫసాక్. మావా అయిపోయిందా?
క్లైమాక్స్ ఫైట్ దగ్గర ఉంది మామా.
బేగా రాసేరా. ఎగ్జామ్ అలాగే అయిపోయింది కదా, ఖాళీగా ఏం చేస్తాం? ఆ ఇది అవతల మళ్ళీగా ఉంది, గోకేద్దాం. ఇంకో పాప,
హా, ఏంటి?
నా ఎగ్జామ్ అయిపోయింది, నీకేమన్నా క్వశ్చన్లు కావాలంటే అడుగు, చెప్తాను.
ఫోర్త్ క్వశ్చన్ చెప్పవా?
Write one para about Lara.
Question కాదు, ఆన్సర్ చెప్పే.
ఆన్సర్ ఎవడికి తెలుసు, అందుకే క్వశ్చన్లు అడగమన్నాను.
ఛీ, ఈడియట్, చెప్తా నాకు నీ పని. సార్, ఈ అబ్బాయి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు సార్.
రే బొకాడియా, ఏంట్రా న్యూసెన్స్?
నేనేం అనలేదు సార్, ఆ అమ్మాయి ఆన్సర్లు అడుగుతుంది.
ముందు పైకి లేసి నిలబడు. రేయ్ ఏంట్రా ఇవి?
ఆ ఈ స్లిప్పులు నాయి కాదు సార్.
స్లిప్పులా?
మామా స్లిప్పులు ఎలా కింద పడ్డారా?
నా డ్రాయర్కి రెండు బొక్కలు ఉన్నాయి మామా, వాటి నుంచి లీక్ అయిపోయినట్టున్నాయి.
నీ కక్కుర్తిలో నాకు అడ్రారు, కుట్టి చేసుకోవచ్చు కదా మామా.
అయినా ఇంగ్లీష్ ఎగ్జామ్ తెలుగు స్లిప్పులు పెట్టావేంట్రా?
చెప్పాను కదా సార్ నాయి కాదని, ఏ తెలుగు మీడియం వాళ్ళు అయి ఉంటాయి.
తెలుగు మీడియం వాళ్ళకైనా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఇంగ్లీష్ లోనే ఉంటదిరా ఎదవా. ముందు నువ్వు ఆన్సర్ షీట్ ఇలాగి
వద్దు సార్ నేను ఈయన.
ఇలాగి, లేకపోతే పేపర్ సిరిగిపోద్ది.
ఓ?
ఏంట్రా ఇది?
Baahubali the beginning in English sir.
పోనీ సెకండ్ పార్ట్ కూడా రాలేపోయావా?
అది ఆల్రెడీ మా ఓడు రాస్తున్నాడు సార్.
యప్ప, నన్ను ఇరికిచ్చావేంట్రా?
మావా క్లైమాక్స్ సీన్ అయిపోయిందా?
అంటే సార్ అది
మీ ఇద్దరికి నేను ఇస్తాను రా క్లైమాక్స్. మీరిద్దరు అవుట్.
మిత్రద్రోహి.